Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే ఒక గుడ్ న్యూస్తో మేము ముందుకు వచ్చిన టీచర్ పోస్టులు పడ్డాయి మోడల్ స్కూల్లో, మోడల్ కళాశాలలో. వాటి గురించి టీచర్ పోస్టుల భర్తీకి దరఖాస్తు ఆహ్వానం, డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారానే, ఎగ్జామ్ లేదు, ఏం లేదు. వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. షాబాద్ మండల కేంద్రంలో తెలంగాణ మోడల్ స్కూల్ జూనియర్ కళాశాలలో టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిందని ప్రిన్సిపాల్ శ్రీవాత్స బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. షాబాద్లోని తెలంగాణ మోడల్ స్కూల్ కళాశాలలో టీజీటీ, పీజీటీ, టీజీటీ ఉన్నాయి, పీజీటీ పోస్టులకు ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని తెలిపారు. 7 టీజీటీలు, 7 టీజీటీ అంటే తెలుగులో ఒకటి ఉంది, ఇంగ్లీష్లో ఒకటి ఉంది, హిందీలో 2 ఉన్నాయి, మ్యాథ్స్లో ఒకటి ఉంది, సోషల్లో ఒకటి ఉంది, సైన్స్లో ఒకటి ఉంది పోస్టులు అనేవి ఖాళీలు. మరియు 10 పీజీటీలు, తెలుగులో 2 పోస్టులు, మ్యాథమెటిక్స్లో 2 పోస్టులు, బాటనీలో 2 పోస్టులు, జువాలజీలో 1, సివిక్స్లో 1, కామర్స్లో 1 పోస్టులు ఉన్నాయి. ఇక పోస్టులకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలపడం జరిగింది. జాబ్ మేళా రేపే జాబ్ మేళా అనేసి బుధవారం ప్రకటనలో తెలిపారు. నెలకు 25,000 జీతము. అయితే అభ్యర్థులు 2 రోజుల్లో సర్టిఫికేట్తో ఇంటర్వ్యూలు హాజరు కావాలని కోరారు. నిర్దేశించిన అర్హతలు, అనుభవం ప్రాతిపదికన మెరిట్ అభ్యర్థులను ఎంపిక చేస్తామని తెలిపారు. ఇతర వివరాల కోసం మోడల్ స్కూల్ ఫోన్ నెంబర్ ఇచ్చారు. 9963425217ను సంప్రదించగలరని కోరారు. అయితే ఇది ఎగ్జాక్ట్లీ ఏ రోజు అనేసి ఏం డేట్ ఇవ్వలేదండి. బుధవారం రోజు ప్రకటన వచ్చింది. బుధవారం రోజు తర్వాత రేపే అని 2 రోజుల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పారు. అయితే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అంటే అవి జెన్యున్గా ఉంటేనే కాల్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఎన్నో కాల్స్ వస్తుంటాయి, ఇబ్బంది పెట్టొద్దు. మీకు డౌట్ నిజంగానే అనిపిస్తేనే కాల్ చేయండి. సిల్లీ సిల్లీ డౌట్స్కి కాల్ చేయొద్దండి, వాళ్ళని కూడా మనం ఇబ్బంది పెట్టొద్దు కదా. అందుకనేసి షాబాద్లో ఉన్న టీజీటీ, పీజీటీ ఈ ఖాళీలకు ఫిల్ చేస్తున్నారు. వీటి గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మోడల్ స్కూల్ ఫోన్ నెంబర్ ఉందిగా, దీనికి కాల్ చేసి మీరు డీటెయిల్ తెలుసుకోండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను వీడియో. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరన్నా వాళ్ళు కూడా ఉంటే వాళ్ళు కూడా వెళ్ళి ఇంటర్వ్యూకు అటెండ్ అవుతారు. Thanks for watching our channel.